Hi friends, welcome to Murali Lavanya vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మరి మేమైతే బాగున్నాం. మిగతా ఎలా కంటిన్యూ చేస్తా ఫ్రెండ్స్, ఓకేనా? ఈరోజు ఒక స్పెషల్ ఉంది ఫ్రెండ్స్. ఆ స్పెషల్ ఏంటి అనేది మీకు అందరికీ చెప్తాను, ఓకేనా? నాకు స్పెషల్, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, మా పని అయితే తీరింది. మా ఊరి వాతావరణం ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికన్నా ఉన్నా ఫ్రెండ్స్. మా పని అయితే తీరింది. చూడండి, ఏదో ముగ్గు అయితే వేస్తాను ఇక్కడ. ఈ పొద్దు పొద్దున ఇలా పని చేయడం అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. మా పని అయితే తీరింది. ఇంకా మా పాప అయితే ఆడుకుంటుంది ఇంట్లో. ఇక మా అమ్మ అయితే ఇక్కడ పోయిన నీళ్ళు పెట్టింది ఫ్రెండ్స్. పొయ్యి మీద నీళ్ళు పెట్టింది మా అమ్మ. ఇంకా స్నానం చేయాలి, ఒక పని అయితే మిగిలిపోయింది. నల్ల వస్తుంది. మా పని అయితే మొత్తం తీరింది ఫ్రెండ్స్. మా పాప అయితే లోపల ఆడుకుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బాసనలు అయితే తోమిపెట్టిన. చిన్నకి చూడుగా చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ అయితే ఇక మా పాపని ఆడిపిస్తుంది. హాయ్ హాయ్ చిన్న తల్లి, హాయ్ హాయ్ చెప్పు ఫ్రెండ్స్, హాయ్.
హాయ్ చెప్పు అమ్మకి, హాయ్ చెప్పు మమ్మీకి, హాయ్ చెప్పు.
ఇక మా అమ్మ అయితే చాయ్ పెట్టింది ఫ్రెండ్స్. ఇంకా మేము చాయ్ తాగి ఈరోజు బయటికి వెళ్ళాలి తొందరగా. ఇక దోశ అయితే నేను పోసాను ఫ్రెండ్స్. దోశలు అయితే అయిపోయినాయి. ఇంకా చట్నీ కూడా రెడీ చేసిన ఫ్రెండ్స్. టమాటా చట్నీ చూడండి, దోశకి టమాటా చట్నీ బాగుంటుంది. ఏయ్ ఏం చేస్తున్నావు?
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు వాళ్ళకు, బాయ్ చెప్పు.
ఇవాళ అక్క వస్తానన్నదా?
వస్తా అండి. అదే అర్ధ కిలో అంత శనగపిండి తీసుకురా.
మరి ఏం చేద్దాం? అర్ధ కిలో పావు కిలో సరిపోదా?
ఉండదు, అర్ధ కిలో తేలేవు పాకెట్.
సరే,
అర్ధ కిలో రవ్వ తీసుకురా. ఒక నూనె పాకెట్ తీసుకొస్తావా? తప్పక నూనె డబ్బా తెస్తారా?
ఏదో అవుతుంది ఇక చిన్నగా. చూడండి ఫ్రెండ్స్, ఇక మా అమ్మ అయితే పూజ చేసుకుంది.
ఇక నేను కూడా దండం పెట్టుకోవాలి,
కుక్క పాపలు చూడు, కుక్క
కానీ దూరం నుంచి, ఎందుకంటే మాకు
పాపలు చూడు, కుక్క పాపలు.
మా ఆయన వాళ్ళ నాన్న చనిపోయారు కదా, అందుకని చెప్పి మేము ఇప్పుడప్పుడే వెళ్ళలేము దేవుని దగ్గరికి. ఓకేనా? వాతావరణం అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. 9 అవుతుంది ఇప్పుడు, వెళ్ళాలి అసలు.
ఇంకా పెట్టేది ఉండే.
టీ తాగుతున్నా ఫ్రెండ్స్, మీరందరు తాగిరా? మా అమ్మ కూడా టీ తాగుతుంది, మేము ఇద్దరమే టీ తాగుతాం, ఇంకెవరు తాగరు మా ఇంట్లో. ఓకేనా ఫ్రెండ్స్? ఏ బయటికి ఎటు వెళ్తున్నావు చిన్న? ఇక మేమైతే బజ్జీలు చేసినాం ఈరోజు స్పెషల్. ఈరోజు స్పెషల్ ఇంకొకటి ఉంది ఫ్రెండ్స్. ఇగో ఈమె మొత్తం పడుతుంది ఆకు పట్టామని. ఈరోజు మా తమ్ముడు నిన్న అర్మేనియా నుండి వచ్చిండు ఫ్రెండ్స్. వాడు వచ్చిన సందర్భంలో మా అమ్మ ఇవి వేసింది, మజా బట్టలు కూడా తెప్పించింది ఫ్రెండ్స్. అమ్మ తిను, తీసుకోరు మనిషికోటి.
తీసుకుంటాం తీసుకుంటాం కానీ.
తీసుకో.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఫారెన్ నుండి వచ్చేసిన అని చెప్పేసి మా వాళ్ళు మిర్చీలు, బజ్జీలు అండ్ మా సిస్టర్ నిన్న మక్కగారప్పాలు ఇవన్నీ వేసి పెట్టింది తమ్ముని కోసం. సో మీకు కనుక ఈ వీడియోస్ నచ్చినట్లయితే like and share and subscribe చేయండి. Thank you. <laughs> అవి పోసుకోరి.
చూడండి ఫ్రెండ్స్, మిర్చి బజ్జీ చాలా చాలా ఘాటుగా కారంగా ఉంది.
తెచ్చుకున్నా గిరా
ఇది ఉల్లి పకోడీ, ఇది స్వీట్ బజ్జీ.
లైఫ్ చేయర్రి.
అసలు ఫారెన్ లైవ్ ఏవి దొరికాయి తెలుసా?
ఏ అక్కడ ఎలా ఉంది వెంకీ, ఎలా అనిపించింది నీకు? అదొక మెమొరబుల్, అసలు బ్యాడ్ మెమరీ అనుకోవచ్చు,
చాలా మెమరీస్ ఉంటాయి అక్కడ.
good memory and bad memory రెండు ఉంటాయి. ఏ చిన్న పడతావు.
అది నేను ఒక మంచి వీడియోలో అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఒకరోజు, సరేనా?
వేరే వీడియో. ఇంకో గ్లాస్ అది మొత్తం 4 మెంబర్స్గా.
వెలుగది అది నాకు తీసుకుంటే పోసుకున్నా సార్.
ఇంకెందుకు వస్తుంది నాకు లైట్స్? అమ్మని తీసుకొని ఇట్రా.
కూర్చోరా ఇక, ఏం పడవంత కూర్చో. అల్లుడు చూస్తాడా?
ఒక నడవంగా అవన్నీ వస్తావా?
చూడండి ఫ్రెండ్స్, ఇక నేను ఈరోజు బొబ్బరికాయ కర్రీ చేసింది మా అమ్మ. మార్నింగ్ నా తమ్ముని కోసం ఇక బెండకాయ కర్రీ చేసినాం. ఇక నేనైతే అన్నం తింటున్నా ఫ్రెండ్స్.
ఎన్నుంటాయండి? ఇవన్నీ మీలో ఎవరికైనా తెలుసా? ఆలోచించారా?
ఇక ఒక్క పొద్దు కదా నేను, అందుకని చెప్పి ఈవినింగ్ చేస్తా ఫ్రెండ్స్.
రాజు ఆజ్ఞాపించినట్టుగా మానేయంటే సరిపోదు కదా.
నేనైతే సాయంత్రం తింటా, మరి మీరు అందరు ఎలా తింటారో ఏమో నాకు తెలియదు. కొంతమంది మధ్యాహ్నం కూడా తింటారు కదా ఫాస్టింగ్ అంటే.
వదిలేసే ప్రొసీజర్స్ ఉంటాయి, రిజిగ్నేషన్ లెటర్ ఇవ్వాలి.
సో ఏంటంటే ఇక నేనైతే ఇలా తింటా ఫ్రెండ్స్. ఇగో మా ఇంటి పక్క వాళ్ళ అరటి చెట్టు కింద పడింది ఫ్రెండ్స్.
ఆఫీస్కి తీసుకెళ్దామన్న ఆలోచన మీకు వచ్చిందా అండి?
పాపం మా చెట్టు మంచిగా ఉండే అసలు, అలా ఎందుకైందేమో తెలియదు కానీ పడిపోయింది.
మీకు ఆ బాధ్యత లేదా?
నేను అందులోకి వెళ్ళి ఒక అరటి ఆకు తెచ్చుకున్నా ఫ్రెండ్స్. నాకైతే అరటి ఆకులో తినడం అంటే చాలా ఇష్టం, అందుకని చెప్పి నేను అరటి చెట్టు ఆకైతే తెచ్చుకున్నా.
రోడ్డు పక్కన బఠానీలు, బీచ్లో వేరుశనక్కాయలు అమ్మినట్టు కాదు మామగారు జాబ్ చేయడం అంటే.
ఇలా తినడం అంటే నాకు చాలా ఇష్టం.
ఉద్యోగిగా నేను విఫలమైనా ఒక వ్యక్తిగా, లాయర్గా ఫెయిల్ అవ్వద్దు. ఈ టెన్షన్లో ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది.
ఇక నేనైతే తింటున్నా ఫ్రెండ్స్, తినడం అయితే స్టార్ట్ చేసిన.
ఇంత దానికి అనుమతి లేకుండా ఎలా వెళ్తావు అంటున్నారు.
సో మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
రేపటి నుంచి మనుషులు రావాలన్నా బయటికి వెళ్ళాలన్నా డేట్ పాసుల సిస్టమ్ పెట్టండి.
ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఓకేనా? సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.